Hi hello, welcome to GRTV special story. 80 గజాల ఇంట్లో 24 ఓట్లు గుట్టు రట్టుగా ఓట్ల చోరీ ఘటనలు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ఏ అపార్ట్మెంట్ను పరిశీలించినా వందల పదుల సంఖ్యలో దొంగ ఓట్లు ఉన్నట్లు తెలుస్తుంది. బోగస్ ఓట్లని కాంగ్రెస్ అభ్యర్థి సన్నిహితుల చిరునామాతో ఉన్న అపార్ట్మెంట్లోనే బయటపడడం ఇక్కడ గమనార్హం. అదేవిధంగా మరికొంతమంది రౌడీ షీటర్లు, కాంగ్రెస్ నేతల సన్నిహితులు, బంధువుల ఇళ్లల్లోనూ వేలాదిగా బోగస్ ఓట్లు నమోదు చేసినట్లు స్పష్టమవుతుంది. నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల్లో తనిఖీ చేస్తే వేలాదిగా దొంగ ఓట్లు బయటపడే అవకాశాలు ఉన్నాయని నేతలు చెబుతున్నారు. బోగస్ ఓట్లున్న వారంతా ఇతర నియోజకవర్గాలు, ఇతర జిల్లాలు, ఏపీకి చెందినవారుగా క్షేత్రస్థాయి పరిశీలనలో తేలింది. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ చేసిన అభివృద్ధి ముందు కాంగ్రెస్ ఓడిపోతుందనే భయంతోనే ఓటు చోరీకి పాల్పడుతున్నారని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని వెంగళరావు నగర్ బూత్ నెంబర్ 125లో 8/3/191/369 హౌస్ నెంబర్ కలిగిన ఓ మూడంతస్తుల భవనంలో 27 ఓట్లు ఉన్నాయి. ఇంటి ఓనర్, అద్దెకు ఉన్నవారు, మరో కుటుంబానికి చెందిన భార్యాభర్తలకు మాత్రమే ఆ చిరునామాతో ఓట్లున్నాయి. పైగా ఆ దంపతులు కొన్ని రోజుల క్రితం ఇల్లు ఖాళీ చేసి వెళ్లారు. తాజాగా ఓటర్ల జాబితాను చూపించి ఓనర్ను ఆరా తీయగా జాబితాలో 24 మంది ఎవరో తనకు తెలియదని సమాధానమిచ్చారు ఓనర్. వారిని గతంలోనూ ఎక్కడా చూడలేదని, వారికి గతంలో ఇల్లు అద్దెకు కూడా ఇవ్వలేదని స్పష్టం చేశారు. పైగా 24 మంది ఓటర్లో ముగ్గురు ముస్లింలు కూడా ఉన్నారు. అపార్ట్మెంట్ నిర్మించి 15 ఏళ్లు అవుతుందని, ఇప్పటి వరకు ఒక్క ముస్లిం కుటుంబం కూడా తమ ఇంట్లో అద్దెకు లేదని తేల్చి చెప్పాడు ఓనర్. అంటే కుటుంబ యాజమాని, ఇటీవల ఖాళీ చేసిన దంపతులు మినహా మిగతా 24 ఓట్లు బోగస్సే అనే విషయం బీఆర్ఎస్ పరిశీలనలో స్పష్టమైంది. జూబ్లీహిల్స్ లో ఓట్ల చోరీ తీరిది. ఒకే వ్యక్తికి వేర్వేరు బూతులలో పేరు, తండ్రి పేరు, ఇంటి నెంబర్, ఓటర్ ఫోటో ఒకే విధంగా ఉండి 2-3 ఓట్లను కలిగి ఉన్నారు. కొవ్వూరి కార్తీక్ అనే 23 ఏళ్ల యువకుడికి వేర్వేరు బూతుల్లో ఒకే అడ్రస్తో 3 ఓట్లున్నాయి. శ్రీనాథ్, సత్యలత అనే మహిళ పేరుతో ఫోటో, భర్త పేరు ఒకే విధంగా ఉండి 2-3 బూతులలో ఓట్లు ఉన్నాయి. ఒకే ఫోటోతో వేర్వేరు నెంబర్లతో 2 గుర్తింపు కార్డు నమోదై ఉన్నాయి. మాధురి అనే మహిళ పేరుతో వేర్వేరు ఫోటోలతో అడ్రస్, భర్త ఒకేలా నమోదైన 2 ఓటర్ కార్డులు ఉన్నాయి. వేర్వేరు ఫోటోలు, 2 గుర్తింపు కార్డులు ఉన్నాయి.
దీపక్ శర్మ అనే వ్యక్తికి అడ్రస్, తండ్రి పేరు, ఫోటో ఒకేలా ఉంటూ 2 ఓట్లు, 2 గుర్తింపు కార్డులు ఉన్నాయి. 287 ఎలక్షన్ బూతులలో ఒకే బూతులో ఒకే అడ్రస్తో 30కి పైగా ఓటర్లు నమోదై ఉన్నాయి. ఇలా 12,000 పై చిలుకు ఓటర్లు ఉన్నారని బీఆర్ఎస్ నేతలు పేర్కొంటున్నారు. ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఫిర్యాదులో ఆధారాలతో సమర్పించారు బీఆర్ఎస్ నేతలు. భారత ఎన్నికల నియమావళి ప్రకారం ఒక వ్యక్తికి దేశంలో ఎక్కడైనా సరే ఒకే ఓటు ఉండాలి. కానీ బీఆర్ఎస్ పరిశీలన ప్రకారం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రెండేసి ఓట్లున్న వారు ఏకంగా 971 మంది ఉన్నారు. ఎన్నికల కమిషన్ విడుదల చేసిన తుది జాబితాలో వీరు ఓటర్లుగా ఉన్నారు. నియోజకవర్గంలోని 2 వేర్వేరు బూతులలో ఓట్లను కలిగి ఉన్నారు. పేరు, చిరునామా, ఇతర వివరాలన్నీ 2 చోట్ల ఒకే విధంగా ఉన్నాయి. బూత్ నెంబర్ మాత్రమే వేరుగా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఓటు చోరీలో భాగంగానే ఒక్కో వ్యక్తికి 2-3 వేర్వేరు బూతులలో ఓట్లను సృష్టించినట్లు బీఆర్ఎస్ విమర్శిస్తుంది. మరికొన్ని చోట్ల ఒకే వ్యక్తికి 3 ఓట్లు ఉన్నట్లు బీఆర్ఎస్ క్షేత్రస్థాయి పరిశీలనలో తేలింది. ఇలా ఒకే వ్యక్తికి 2-3 ఓట్లున్న వాటిని తొలగించక బూత్ లెవెల్ ఆఫీసర్లు పాత్ర కూడా ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. క్షేత్రస్థాయిలో కొందరికి డబల్ ఓట్లు ఉన్న బిఎల్ఓలు కాంగ్రెస్ అనుకూలంగా వ్యవహరించి వాటిని తొలగించలేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. 287 ఇళ్లలో 30కి పైగా ఓటర్లు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం వ్యాప్తంగా 30కి పైగా ఓటర్లు ఉన్న ఇళ్లు 287 ఉన్నట్లు బీఆర్ఎస్ ప్రతినిధుల క్షేత్రస్థాయి పరిశీలనలో తేలింది. ఇందులో చాలా వరకు 50 ఓటర్లకు పైగానే ఉన్నాయని, ఎక్కువ మొత్తంలో ఉన్నట్లు స్పష్టమైంది. ఒకే ఇంట్లో 30కి పైగా ఓట్లుండడం పైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒకే చిరునామాలో 30కి మించి ఓట్లుండాలంటే కనీసం అది 4 ఫ్లోర్స్కు పైగానే ఉండి అందులో నివసించే వారంతా స్థానికతతో పాటు ఇక్కడ ఓట్లను కలిగి ఉండాలి. చాలా వరకు అపార్ట్మెంట్లో ఉన్నవారు తెలంగాణలోని ఇతర జిల్లాలో, ఏపీలో ఓటర్లు కలిగి ఉన్నట్లు తెలుస్తుంది. అలాంటప్పుడు 287 చిరునామాలో 30కి పైగా ఓట్లు ఉండడం ఎలా సాధ్యమవుతుందనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. 30కి పైగా ఓట్లు ఉన్న చిరునామాలో ఎక్కువగా కాంగ్రెస్ అభ్యర్థి సన్నిహితులు, రౌడీ షీటర్లు ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.